హలో అండి, మన గ్రామీ నాచురల్స్ నుంచి మరొక అద్భుతమైన ఆఫర్ అండి. గ్రౌండ్ నట్ ఆయిల్ ఐదు లీటర్లు చక్కగా తీసింది ఐదుగురికి ఈ వీడియో కింద లైక్ చేసి ఫస్ట్ కామెంట్ ఐదుగురు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఫ్రీగానే ఐదు లీటర్లు ఇవ్వడం జరుగుతుందండి. అలాగే రెగ్యులర్గా మనం వంద మందికి ఆ లాటరీ ద్వారా వీడియో చేస్తున్నాం కాబట్టి ఆ వంద మందికి కూడా కేవలం వెయ్యి రూపాయలకి ఐదు లీటర్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ విధంగా ఏ విధంగా చేయాలంటే మనం మీరు లైక్ చేసి మీ లైక్ నెంబర్ తోటి కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేసిన నేమ్స్ అన్ని కూడా ఈ మంత్ ఇరవై తారీఖున మనం లాటరీ వంద మందికి తీయడం జరుగుతుంది. ఆ వంద మంది ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా మనం లైవ్లోనే కళ్ళ ముందు తయారు చేసి నాటు పల్లీలతోటి ఆయిల్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి మీరు వీడియో కింద లైక్ చేసి కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఎందుకంటే మనకి రెగ్యులర్గా మనం చాలా వీడియోస్ చేస్తున్నామండి. ప్రతి వీడియోలో కూడా అందరూ కూడా గ్రౌండ్ నట్ ఆయిల్ మీద మళ్ళీ ఆఫర్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఎందుకంటే అందరికీ కొంచెం బడ్జెట్లో వచ్చే ఆయిల్ ఏంటంటే గ్రౌండ్ నట్ ఆయిల్ మనం three twenty rupees per litre అమ్ముతున్నాం. అది కూడా లైవ్లోనే చక్కంలో తీసి ఇవ్వడం జరుగుతుంది. కానీ మనం ఈ two hundred rupees per litre ఎందుకు ఇస్తున్నాం అంటే చాలా మంది కొత్త వాళ్ళకి మనం గ్రామీ natural బ్రాండ్ ప్రమోషన్ విధంగా మనం ఇవ్వడం జరుగుతుంది. కేవలం వంద మంది మాత్రమే మనం కామెంట్ చేసిన వాళ్ళకి ఇస్తామండి, ఇది అందరికీ కాదు. అలాగే మీరు అది కూడా లైవ్లో తీసుకోవచ్చు దగ్గరుండి. మనం నాటు పల్లీలు అండి, మళ్ళీ పల్లీలు కూడా దేశీ పల్లీలు కూడా ఆయిల్ తోటి మాత్రం తీస్తాం. అది చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఈ గ్రౌండ్ నట్ ఆయిల్ వాడితే ఎప్పుడు కూడా జీవితంలో రిఫండ్ ఆయిల్ అనేది వాడరు. ఒకసారి ఈ విధంగానే ట్రై చేయండి. ఎందుకంటే మనం చాలా తక్కువ రేటు ఇంచుమించు రిఫండ్ ఆయిల్ రేటుకే మనం ఇస్తాం. ఎందుకు ఇస్తాం అంటే మన బ్రాండ్ ప్రమోషన్ ఈ విధంగా చేస్తాం కాబట్టి. మీరు కొత్తగా చూసినట్లయితే ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి. మన గ్రామీ natural ప్రొడక్షన్ ఏ విధంగా జరుగుతుంది, డే వన్ నుంచి కూడా మేము ఏ విధంగా ప్రొడక్షన్ చేస్తామని ప్రతి వీడియోలో చెప్తున్నాం. అలాగే ఈ ఆయిల్తో పాటుగా మన దగ్గర కారం రోకలు దంచింది, అలాగే పసుపు కేవలం రోకలు దంచి చేస్తామండి. మన దగ్గర పసుపు కానీ కారం కానీ మీరు ఆ ఫ్లేవర్ స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మన ప్రాచీన పద్ధతిలో ఏ విధంగా రోకలు చేసాం ఆ విధంగా చేస్తున్నాం. అలాగే దీంతో పాటుగా మసాలా పొడులన్నీ కూడా రోకలతోటి తయారు చేస్తామండి. అలా పిండి వంటలు కానీ స్నాక్స్ కానీ ఇవన్నీ కూడా గానుగ నూనె మనకి సన్ఫ్లవర్ ఆయిల్ అండి. Litre four thirty rupees oil తోటి మేము స్నాక్స్ ఐటమ్స్ తయారు చేయడం జరుగుతుంది. అది కూడా మీరు వచ్చి లైవ్లో చూడొచ్చు. మీరు ఇంట్లో కూడా ఇంత హెల్దీగా పిల్లలకి స్నాక్స్ అనేది చేస్తారో లేదో తెలియదు కానీ గ్రామీణ న్యాచురల్స్లో ఖచ్చితంగా గానుగ నూనెతోటి స్నాక్స్ ఐటమ్స్ కానీ పచ్చళ్ళు కానీ తయారు చేస్తున్నాం. అది కూడా లైవ్లో కళ్ళ ముందు మీకు ఇంట్రెస్ట్ ఉంటే సండే కానీ వీకెండ్స్లో కానీ వస్తే మీరు లైవ్లో తీసుకోవచ్చు. అలాగే దీంతో పాటుగా సింగిల్ పాల్స్ రైస్ని చాలా బ్రాండింగ్గా మనం గ్రామీణ న్యాచురల్స్లో చాలా ఎన్నో వీడియోస్లో మనం ప్రమోట్ చేసుకుంటూ వచ్చామండి. ఎందుకంటే మనం వాడే ప్రతి ప్రోడక్ట్లో కూడా పిల్లలకి పోషక ఆహారం అనేది ఖచ్చితంగా అందాలి. అందుకే మన గ్రామీణ న్యాచురల్స్లో ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా కేర్ఫుల్గా గ్రామీణ natural యూనిట్లోనే తయారైన ప్రోడక్ట్ మాత్రమే మనం సేల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి విజిట్ చేయండి. చాలా మంది ఫ్యామిలీతోటి పిల్లలతోటి వచ్చి మన ఫ్యాక్టరీని రెగ్యులర్గా వీకెండ్స్లో వచ్చి ఆయిల్స్ కానీ ఈ కారం పసుపు కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా అద్భుతమైన అవకాశం అండి ఇది. ఎందుకంటే మన పల్లెటూరులో ఉన్న గానుగుల్ని కానీ ఇలాగ రోకలు దంచే మిషనరీ కానీ రాళ్ళతో వేసిన పిండ్లు కానీ ఎంతో కష్టపడి మనం ఒక యూనిట్ని తయారు చేసాం. ఆ యూనిట్ని మీరు దగ్గరలో హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా వీకెండ్స్లో కానీ లేదంటే మీకు ఫ్రీగా డెలివరీ కూడా ఉంది. మనకి స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేస్తే మేము డెలివరీ చేస్తాం. అలాగే మీకు దగ్గరలో మన స్టోర్స్ కూడా ఉన్నాయండి. సిటీలో ఆరు చోట్ల ఉన్నాయి. ఆ స్టోర్స్లో కూడా వెళ్ళి తీసుకుంటే మన గానుగుల దగ్గర తయారైన నూనెలు కానీ ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర పల్సెస్ కానీ ఆ ప్రతి ఒక్కటి కూడా మీకు సూపర్ మార్కెట్తో రేట్లు పోల్చుకుంటే మనకి చాలా తక్కువ ఉంటాయి, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా ఫ్యాక్టరీ విజిట్ చేయండి. అలాగే మీ కామెంట్ చేసిన వంద మంది ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా మీరు దగ్గరుండి లైవ్లో తీసుకోవచ్చు. ఇది ఆయిల్ ఏదో మనం ఆఫర్ ఇచ్చాం కదా అని ఎక్స్పైర్ అయిపోయింది అటువంటి ఆయిల్ కాదండి. మీకు ఆఫర్ ఏంటంటే ఇంకా అద్భుతమైన ఆఫర్ ఏంటంటే లైవ్లో కళ్ళ ముందు తయారు చేసి కేవలం ఐదు లీటర్లు వెయ్యి రూపాయలకి మాత్రమే నేను వంద మందికి ఇస్తాను. ఇది కేవలం మన బ్రాండ్ ప్రమోషన్ విధంగా చేస్తున్నామండి. కాబట్టి మీరు సపోర్ట్ చేయండి, మన వీడియోస్ అన్ని కూడా అందరికీ అందే విధంగా షేర్ చేయండి. ఎందుకంటే ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఎన్నో వీడియోస్ని చాలా వైరల్ ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం, వైరల్ అవుతూ ఉంటాయి. కానీ ఒక మంచి ప్రోడక్ట్ ఇది మనం తయారు చేస్తున్నాం. అదే బ్రాండ్ ప్రమోషన్ కూడా మనం ఎటువంటి సెలబ్రిటీ కూడా ఎటువంటి అమౌంట్ ఇవ్వకుండా కేవలం మన కస్టమర్లకి మన ఫాలోవర్స్కి ఈ విధంగా మన ప్రోడక్ట్ తక్కువ రేట్లో మన బ్రాండ్ ప్రమోషన్కి ఖర్చు పెట్టే అమౌంట్ని ఈ విధంగా మనం తగ్గించి మన ఫాలోవర్స్కి మన కస్టమర్లకి ఇవ్వడం జరుగుతుందండి. నేను ఇచ్చే ఆఫర్ ఏదైనా కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఐటమ్ మీదే మనం ఆఫర్ ఇస్తాం. కొంతమంది కొన్ని ఐటమ్స్ మీద మన డ్రై ఫ్రూట్స్ మీద వాటి మీద ఆఫర్ ఇచ్చినప్పుడు ఇంకా తక్కువ ప్రైస్లో దొరుకుతాయని కొంతమంది ఒకటి రెండు కామెంట్ చూశాను నేను. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్లో వంద రకాలు ఉంటాయండి, కాజులో కూడా వంద రకాలు ఉంటాయి. ఎందుకంటే dry fruits number one quality ఉంటుంది, నెంబర్ టూ నెంబర్ త్రీ అలాగా పది వెరైటీలు ఉంటాయి. ఇప్పుడు కిస్మిస్ ఉందంటే ఒకటే రేట్ ఉండదు, పది రకాల రేట్లు ఉంటాయి. మీరు రకరకాల రేట్లతో పోల్చుకోవద్దు. మన గ్రామీణ న్యాచురల్స్ లో మనం ఏమైతే సేల్ చేస్తున్నామో, ఎటువంటి క్వాలిటీ అయితే సేల్ చేస్తున్నామో దాని మీద మాత్రమే మనం ఆఫర్ ఇస్తున్నాం. మన రిటైల్ ప్రైస్ కి మనం తగ్గించి ఇస్తున్నాం. మార్కెట్ లో ఉన్న రకరకాల ఐటమ్స్ తోటి మీరు కామెంట్ చేయొద్దు. ఎందుకంటే మార్కెట్లో ఎన్నో రకాల ఐటమ్స్ ఉంటాయి. మీరు డ్రై ఫ్రూట్స్ లో వంద రకాలు ఉంటాయి, మీరు first grade second grade third grade అన్నీ ఉంటాయి, ఆ రేట్లు డిఫరెన్స్ ఉంటాయి. కానీ మన గ్రామీణ న్యాచురల్స్ సేల్ చేసే ఐటమ్ మీదే ఇస్తున్నాం. అలాగే లైవ్ లో తయారు చేసి నూనెలు అయితే మీ కళ్ళ ముందు తయారు చేసి ఇస్తాను. ఇంకా ఆఫర్ ఏముందండి దీంట్లో, నెంబర్ వన్ ఆఫర్ ఇది. ఎందుకంటే కళ్ళ ముందు తయారు చేసి మామూలుగానే ఆయిల్ కొన్నప్పుడే ఇవ్వట్లేదు. అలాంటిది నేను లాటరీ ద్వారా వంద మందికి వచ్చిన వాళ్ళకి నేను లైవ్ లో తీసుకుంటాను ప్రతి వీడియోలో చెప్తున్నాను. కాబట్టి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నెగిటివ్గా చిన్న చిన్న కామెంట్స్ చేయడం వల్ల మనకి వచ్చేది ఏముండదు. కానీ ఇటువంటి natural చేస్తున్న ఐటమ్స్ మీద మనం ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి సపోర్ట్ చేయండి. Thank you very much.